జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. నామ్దార్ల పద్ధతిలో కొన్ని డౌట్లు మిగిలినాయి మీకు. ఆ డౌట్లు సాధ్యమైనంత మీకు క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నా. మొదటిది ఫుల్ క్లియర్గా చెప్పిన. మొదటి రోజు చనిపోయినప్పుడు ఏం చేయాలని మొత్తం క్లియర్గా చెప్పిన. దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు, అవంతా ఫుల్ క్లియర్గా ఉంది. దాంట్లో మీకుండే డౌట్ ఏమంటే, ఒక మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పుణ్యం, అష్టమి ఇవి వచ్చినప్పుడు మాత్రం శవంతో పాటు కోడి, ఒక కోడిని వేయాల మొదటి దినములో. అదొక్కటి మీకు కన్ఫ్యూజ్లో ఉంటారు, అదొకటి చెప్తున్నా. మిగిలిన కార్యక్రమం అంతా ఆల్ ఓకే. రెండో విషయం, 5 రోజుల దినంలో కొన్ని డౌట్లు ఉంటాయి. ఆ డౌట్లు కూడా కొద్దిగా క్లియర్ చేస్తాను. పూజ సామాన్లు మామూలుగా లిస్ట్ ఇస్తారు, దాని ప్రకారం తెచ్చుకోండి. ముఖ్యంగా దాంట్లో కావాల్సినవి ఏమంటే, గరుడగమ్మంకి 2.5 సేరు బియ్యం పైన, 2.5 సేరు బియ్యం పైన గరుడగమ్మం ఇలాగ వేర్లు ఉంటాయి. గరుడగమ్మంకి ఇక్కడ గరుడగమ్మం ఉంటుంది, ఇది వేర్లు. ఆ వేర్లు మునిగేంతవరకు బియ్యం పోసేది నేర్చుకోండి. పూజలో లోటు లేకోకుండా ఉండే విధానమే మొదటిది. గరుడగమ్మం ఏర్లు కనపడకుండా ధాన్యం పోసేది, రాగులు కానీ బియ్యం కానీ అది మీ ఇష్టం, ఏదైనా ధాన్యం ఒకటి. రెండోది, ధాన్యంలో బియ్యం తర్వాత 1 కేజీ బెల్లము, కేజీ కందిబ్యాళ్ళు, 3 రకాల ధాన్యం. 3 రకాల ధాన్యం ఎందుకన్నామంటే, 3 రకాల ధాన్యములో దేవునికి మనము చేసి పెట్టింది ఎంగిలి అవుతుంది కాబట్టి ధాన్యమునే మహానుభావునికి సమర్పిస్తే ఆ ధాన్యమే ఆయనకి నైవేద్యం అవుతుంది కాబట్టి 3 రకాల ధాన్యం చెప్పినాం. అయిపోయింది. తర్వాత రెండో డౌట్, మశానంలో పోయినప్పుడు అష్టబంధం వేసే విధానం ఉంటుంది. దానికి కావాల్సిన విధానం అన్నీ చెప్పినాము. గోరిక పైకి ఎక్కిన తర్వాత మీకు దిగేంత వరకు కొన్ని పద్ధతులు ఉంటాయి. వాళ్ళకి ఇచ్చేది అన్నీ మాట్లాడుకొని అక్కడ సక్రమంగా Dasappa కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. కొంతమంది గోరి పైన ఎక్కినప్పుడు ఇబ్బంది పెడతారు. ఆ గోరి పైన ఎక్కినప్పుడు విధానం ఏమంటే, చాలా మటుకు పూర్వకాలం విధానం, గోరి పైన ఎక్కినప్పుడు గోరి పై నుంచి దిగాలంటే తనకి స్వర్గానికి పంపిస్తామనేసి గోరి పైన ఎక్కుతారు. అప్పుడు వాళ్ళకి తట్ట, చెంబు, గ్లాసు, విసనకర్ర, సాప, బెడ్షీటు, చెప్పులు, దక్షిణ ఒక మనిషికి ప్రయాణంకి ఏం అవసరమో దాంట్లో అవి ఇస్తారు. తర్వాత కొంతమంది దాసప్పులు ఎందుకు ఇబ్బంది పెడతారంటే మందు తాగింటారు. ఆ తాక్కోకుండా అది మీరు చూసుకోవాలా, వాళ్ళని మీరు చెప్పాలా, స్వామి తాగి చేయొద్దండి, తర్వాత మీకు ఏం కావాలన్నా చూస్తామని మీరు వాళ్ళకి చెప్పండి. వింటారు. మీరు చెప్పే విధానంలో చెప్తే వాళ్ళు వింటారు. తర్వాత గోరి పైన ఎక్కినప్పుడు ముఖ్యంగా ఉండే పాతకాలం విషయం ఏమంటే, గోరి పైన ఎక్కినప్పుడు మీ నాన్నని స్వర్గానికి పంపిస్తున్నాం, అమ్మని స్వర్గానికి పంపిస్తున్నాం, మేము అడిగిన కోరిక మీరు కాదనకుండా తీర్చాలా అని ముందు కాలంలో ఉండేది. ఎందుకు? ఆ కోరిక ఆయనకి తీరిస్తే ఆయన గోరి పై నుంచి దిగుతాడు. అంటే మీ తల్లిని కానీ మీ తండ్రిని కానీ ప్రయాణంకి మీరు కిందికి దించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ కోరిక తీర్చేది అది పురాతన కాలంలో ఉండేది, పూర్వకాలంలో ఉండేది. నేను చెప్తున్న విషయం. అక్కడ ఎందుకు అట్లా అడుగుతారంటే, భూదానం, గోదానం, భూమి దానం గుర్తుపెట్టుకోండి. గోవు దానం, బంగారు దానం, మూడు దానాల్లో ఏదో ఒక దానం అడిగేవాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడు అవన్నీ లేవు. డబ్బులు అడుగుతారు, దక్షిణ అడుగుతారు. వాళ్ళు ఏదన్నా అడిగినా కూడా, ఎవరన్నా దాసప్పులు అడిగేవాళ్ళు కూడా వాళ్ళ స్తోమత ఏమి, వాళ్ళ పరిస్థితులు ఏమి, ఇవన్నీ తెలుసుకొని అడగండి. ఒక మనిషిని ఇబ్బంది పెట్టొద్దండి. ఎందుకంటే ఆ కష్టంతో తీసుకుంది దాసప్పులు కూడా కడుపు ఉండదు, అది అరగదు. అర్థం చేసుకోండి. నేనైనా మీ దాసప్పులు ఎవరైనా అర్థం చేసుకోండి దయచేసి. తర్వాత అవి అడుగుతుండ్రు అప్పట్లో, ఇప్పుడు అవి అడిగే పరిస్థితులు లేవు. దానికోసం ఏదో ఒక చిన్న కోరిక కోరుతారు. దాన్ని మీరు కాదనుకున్నా వాళ్ళకి మీరు ఆ మాట ఇచ్చిన తర్వాత అయిపోయిందిలే, గోరి దిగేసినాడు ఇంకేంలని నెగ్లెక్ట్ దయచేసి చేయొద్దండి. అర్థం చేసుకోండి. మీ కర్మ మీరే తెచ్చుకోవాలి. ఆయన మాట అడిగినాడు, మీరు ఆ మాటకు తగ్గట్టుగా దాన్ని నిలబెట్టుకొని ఎట్లా చూడండి. గోరి ముందు ఎక్కే ముందే సమ్మి మీరేం అడుగుతారని ఒకసారి మాట్లాడుకొని ముందే ఆ నిర్ణయం తీసుకొని గోరి పైన ఎక్కేటప్పటికే మీరు ఈ నిర్ణయాలు తీసుకుంటే కూడా కొంచెం మంచిదే. అక్కడ అడిగేదానికన్నా ముందుగానే అడిగే చాలా మంచిది. అర్థం చేసుకోండి. అది చాలామంది ఆ విషయం కూడా మర్చిపోయినారు. దాన్ని ఉల్టా పల్టా చేసి ఈరోజు కొంతమంది ఏమంటున్నారు, నాకు 10,000 డబ్బులు కావాలంటారు, నాకు మందు కావాలంటారు, ఏదేదో కోరికలు కోరుతారు, నాకు ఉంగరం కావాలంటారు.
వాళ్ళు ఉండే విధానం బట్టి, వాళ్ళకున్న పరిస్థితులు బట్టి అడగండి. దాసప్పులు కూడా వాళ్ళకున్న పరిస్థితులు బట్టి మనము అర్థం చేసుకోవాలా. మీరు కూడా ఇచ్చేవాళ్ళు కూడా మేము ఇయ్యగలము, మాకు మంచిది కావాలనే వాళ్ళు అయితే ఇవ్వండి. ఇబ్బందులు పడి ఇచ్చే పరిస్థితి కూడా వద్దు. చెప్పినాను కదా అది అరగదని. తర్వాత ఆ కార్యమైన తర్వాత ఇంటికి వస్తాం. ఇంట్లో బరువులు దించేది మామూలు విషయమే. తర్వాత పూజ చేసేది ఇంకా చెప్పినాను. పూజకు సంబంధించిన సామాన్లు దీంట్లో వాట్సాప్ కూడా చేస్తాను, వీడియోలో ఫొటోస్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను. లేదంటే డైరెక్ట్ వీడియోనే పెడతాను, ఏమేమి కావాలని చూసుకోండి. తర్వాత ఆ రోజు అయిపోతుంది. తర్వాత పెద్ద దినం వస్తుంది. చాలామంది పుణ్యజనం కూడా బ్రాహ్మిన్స్తో చేపిస్తామంటారు, అది వాళ్ళ ఇష్టం. కానీ ఈ దాసప్పులు ఎందుకు వచ్చినారనేది ఇంకొక వీడియో చేస్తాను. ఎలా వచ్చినారనేది చేస్తాను. ఎందుకు దాసప్పులు నామదారులకు వస్తారనేది చేస్తాను. ఇవన్నీ తెలిసేట్లా చేస్తాను. తర్వాత పొద్దున్నే పుణ్యజనం చేస్తారు. పుణ్యజనం కావాల్సినవన్నీ వాళ్ళు చెప్పినవి ఏమి తప్పకుండా తీసుకురండి. పుణ్యజనం అయిపోతుంది. తర్వాత అది ఏదో కోడో గొర్రెపోట్లో ఏదో ఒకటి కోసిస్తారు, ఆ విధానం అయిపోతుంది. ఇది పెద్ద దినం గురించి చెప్తా ఉండేది. దాని తర్వాత మీకు కర్మ పోగు తెంచేది ఒకటి ఉంటుంది, తలకొరివి పెట్టిన వాళ్ళది, ఆ పని అయిపోతుంది. తర్వాత చనిపోయిన మగవాళ్ళు అయితే భార్య ఉంటే ఆమె కార్యం చేసిస్తారు. తర్వాత ఆమెను ఎక్కడో ఈ ఊర్లు పిలుచుకొని దీంట్లో పిలుచుకొని పిలుచుకొని పోతారు, అది అయిపోతుంది. కొంతమంది పగుల్లో పోయి ఇంట్లో వాళ్ళే గోరికి పూజ చేసుకొని వచ్చే విధానం కొన్ని చోట్ల ఉంది. కొన్ని చోట్ల దాసప్పుని పిలుచుకొని పోయి మేము ఎడ్లు పెట్టి చేయాలనే వాళ్ళు కొన్ని చోట్ల ఉంటారు, ఆ విధానం ఉంది. ఆ నిర్ణయం దాసప్ప మీరు కలిసి మాట్లాడుకోండి, అది అయిపోతుంది. తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆమె వచ్చిన తర్వాత బట్ట వేసే విధానం మీకు చెప్పలేదు, ఎందుకంటే వీడియో అది ఎంత అవుతుందని చెప్పలేదు. మొదట తల్లి ఆమె భార్య ఉంటుంది కదా, ఆమె నిలబడాల. ఆమె తర్వాత వాళ్ళ అన్నదమ్ముళ్ళు వాళ్ళ వంశీకులు ఎవరెవరు ఉన్నారో అందరూ పెద్దోళ్ళు, దాని తర్వాత చిన్నోళ్ళు, దాని తర్వాత చిన్నోళ్ళు, వయసుకు తగ్గట్టుగా అందరూ వరుసగా నిలబడండి. ఎంతమంది ఉంటే అంతమంది నిలబడండి. అది బయటే నిలబడండి, బట్ట లోపల వేసుకోకూడదు. బట్ట చాలా మంది తెలియకోకుండా ఇంట్లోకి తీసుకొని వస్తారు, అట్లా తీసుకురాకూడదు, గుర్తుపెట్టుకోండి. అదైన తర్వాత బట్టేస్తారు. తర్వాత అందరూ ఇంట్లోకి వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ నామాలు పెడతారు. వాళ్ళు దక్షిణేసే విధానం నేను చెప్పినాను ఆల్రెడీ చాలా వీడియోల్లో. ఒకరు దక్షిణ ఒకరు తీసుకొని వేద్దండి, ఎవరు దక్షిణ వాళ్ళే వేయండి. మీ దగ్గర రూపాయి ఉంటే వేయండి, 10 రూపాయలు ఉంటే వేయండి, 100 రూపాయలు ఉంటే వేయండి. మీ సంతోషం కొద్దీ దసరాకి ఎంత ఇచ్చినా మీకు మంచిది అవుతుంది.
కర్మ తెగుతుంది. కాసిచ్చి కర్మ దించుకున్నారు, నామ పెట్టుకొని చేసుకోండి ఈ విధానం. తర్వాత పూజ అవుతుంది, స్వర్గానికి పంపిస్తారు. అంతా అయిన తర్వాత మామూలుగా ఇంకా బయట పోతారు. పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ వాకిలి కొడతారు, లోపలికి వస్తారు. దేవుని మొక్కుకొని మాకు మంచి జరగాలని చెప్పి పూలు వేస్తారు. అది అయిపోతుంది. తర్వాత బంతి కూర్చుంటారు, గోవిందులు పెడతారు. మళ్ళీ బంతి అయిపోయినాక గోవిందులు పెడతారు. తర్వాత బయట భోజనాలు బయట జరుగుతూ ఉంటాయి. Dasappaకి ఇచ్చేది ఏదో Dasappaకి ఇచ్చేసి మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారో, అన్నదమ్ముళ్ళు, వదిన గారు, ఫ్యామిలీలో ఎన్ని ఫ్యామిలీలు ఉంటే అన్ని ఫ్యామిలీలు వచ్చి Dasappa ఆశీర్వాదం తీసుకోండి. దయచేసి పని అయిపోయిందని అన్నం తిన్నామని తట్టపడేసుకునే ప్రయత్నాలు చేయొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. తర్వాత ఏ ఏ పని ఎట్లా చేయాలా అనేది నేను అన్నీ చెప్పినాను పూజల విషయాల్లో. అలాగే Dasappaని గౌరవంగా ఇంటికి పంపించండి. ఒకవేళ ఆయన దగ్గర ఏమీ లేదంటే పోయి వదిలి వచ్చే ఏర్పాట్లు చేయండి. లేదంటే మేము పోతామంటే అతను పంపించండి. అతను ఏమన్నా మందు తాగుతాడంటే మందు ఇప్పిండి, తప్పేం లేదు. మీ పని అయిపోయింది కాబట్టి. ఆయన ఏమన్నా ఏం తింటాడో అది తిను స్వామి, ఏం కావాలో చెప్పు స్వామి అని అడగండి తృప్తిగా. మీ దగ్గర ఉంటే మాత్రమే అడగండి దయచేసి. ఈయన ఇయ్యాల అనేది లేదు, మీ దగ్గర ఉంటే మాత్రమే. మేము ఇయ్యగలమని అట్లయితేనే ఇవ్వండి. చెప్పినాను కదా, బాధపడి ఇచ్చేది అరగదు అని దాన్ని చెప్తాను. కొంతమంది, నేనైతే కూల్ డ్రింక్ తీసుకుంటాను ఎక్కడ పోయినా కూడా. నాకు ఒక 2 లీటర్ కూల్ డ్రింకు, ఇంకా ఏమన్నా కావాలంటే తీసిస్తారు. అవి తీసుకొని ఇంటికి తీసుకోపోతాను. ఇంట్లో భార్య బిడ్డలు మేము అంతా కలిసి తింటాము, తాగుతాము. మామూలుగా ఉండేది నా విధానము. చాలామంది ఒక్కొక్కరి విధానం ఒక్కో రకం ఉంటుంది. అట్లా ఆయన గౌరవంగా ఇంటికి చేర్చండి. తర్వాత ప్రొద్దున్నే వచ్చి ఆయన ఏదో ఇంకా ఆయన పని చేసుకొని పోతాడు. సంవత్సరం కూడా ఇలాగే ఉంటుంది. సంవత్సరికం కూడా చాలా క్లియర్గా చెప్పినాను. ఇది అయిన తర్వాత మొదటి దినం గురించి దీంట్లోనే చెప్పినాను. డౌట్లు, ఆ ఖాళీ డౌట్లు మాత్రమే చెప్పినాను, అర్థం చేసుకోండి. మొదటి దినం గురించి, 5 దినాల దినం గురించి, ఆ పెద్ద దినం గురించి, సంవత్సరం దినం గురించి కాదు. అన్నిట్లో మిగిలిన డౌట్ల కోసమే ఇది, డౌట్ల కోసమే ఈ వీడియో చేస్తుండేది. దయచేసి అర్థం చేసుకోండి. తర్వాత అది అయిపోయిన తర్వాత Dasappaని ఇంటికి చేరుస్తారు. ఇంకటి నుంచి తర్వాత 3 నెలలు పడినప్పుడు బట్టేస్తారు. బట్టేసినప్పుడు అప్పటి నుంచి మీరు యా దేవస్థానం కన్నా పోవచ్చు, ఎవరింట్లో కన్నా పోవచ్చు. తలకూరు పెట్టిన వాళ్ళకి మాత్రమే ఈ విధానం చెప్తా ఉండేది. భర్త చనిపోయిండే వాళ్ళకి మాత్రమే ఈ విధానం చెప్తా ఉండేది. వాళ్ళు 3 నెలలు పిలిచి మీకు బట్టేస్తారు, ఇంట్లోకి పిలుచుకుంటారు. దానికి ఒక విధానం ఉంది, వాళ్ళకి అది తెలుసు, చేసుకుంటున్నారు. పూర్వం ముందు నుంచి చెప్పే వాళ్ళు ఉన్నారు. అది అయిన తర్వాత ఇంట్లో 3 నెలలు పడిన తర్వాత, వాళ్ళు బట్టేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో పిలుచుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి నెక్స్ట్ డే నుంచి ఇల్లంతా శుద్ధి చేసి దీపం పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. కాకపోతే కలశం పెట్టకూడదు సంవత్సరం దినం వరకు, గుర్తుపెట్టుకోండి. సంవత్సరం దినం వరకు కలశం పెట్టకూడదు ఒకటి, టెంకాయ కొట్టకూడదు రెండు. మూడో విషయం, దేవుని గుడిలో పూజకి ఇవ్వకూడదు. మీ పేర్లు పట్టి ఏమీ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ ప్రయాణం ఉండేంత వరకు వాళ్ళకి మనకి సంబంధం ఉంది, వాళ్ళ రక్తమే మనలో ఉంది, వాళ్ళు ఇచ్చిన జీవితమే ఇది, వాళ్ళు ఇచ్చిన జీవమే ఇది, వాళ్ళు ఇచ్చిన శరీరమే ఇది. కాబట్టి వాళ్ళకి మనకి సంబంధం ఉంటుంది. సంవత్సరికం తర్వాత వాళ్ళు స్వర్గానికి దాటుకుంటారు కాబట్టి వాళ్ళకి మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత మీరేదో జరిగే పని చూసుకోండి. సంవత్సరికం తర్వాత నెక్స్ట్ రోజు నుంచే కలశాలు పెట్టుకోండి, ఇంట్లో పూజలు చేసుకోండి, టెంకాయ కొట్టుకోండి, యా దేవస్థానం కన్నా పోండి, ఎక్కడ ఏం పూజలు కన్నా అయ్యండి, ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఒక్క విషయం, చనిపోయిన రోజు నుంచి సంవత్సరం 3 నెలల వరకు కానీ సంవత్సరికం వరకు కానీ మాకు ముట్టుందని ఎవరికి సహాయం చేసే విధానం మాత్రం వదలొద్దండి. అది ఎప్పుడన్నా చేయొచ్చు. దానికి రోజుకి 24 గంటలు, సంవత్సరం 360 రోజులు, ఇవి ఏమీ లేవు. నువ్వు భూమి పైన పుట్టినంత వరకు సహాయం చేయొచ్చు. నువ్వు భూమి పైన పుట్టినంత వరకు ప్రతి ఒక్కటి మంచి చేయొచ్చు. దీనికి మంచి చెడులు లేవు, వారం వజ్రాలు లేవు, ఏమీ లేదు. అంతా మహానుభావుడు ఉన్నాడు, మీ వెనుక మహానుభావుడు తోడుగా ఉంటాడు. నామదారుల విషయంలో ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే చెప్పండి. నేను చెప్పింది నామదారుల విషయంలో ఖాళీ ఇప్పటి వరకు పుట్టినప్పుడు చనిపోయినప్పుడు చేసే కార్యాలు మాత్రమే. ఇంకా కొన్ని పద్ధతులు ఉన్నాయి. పెండ్లిళ్ళకి 16 నాలుగు శాస్త్రాలు ఉన్నాయి. దాని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. ఇప్పటి వరకు అశుభాలు శుభమయ్యేంత వరకు చెప్పిన మహానుభావుని విధానం ఇది. నేనేమన్నా తప్పుగా మాట్లాడింటే మా దాసప్ప తప్పుగా మాట్లాడినాడు, ఇలా మాట్లాడకూడదు అని ఏమన్నా నాకు పోస్ట్ చేయండి, లేదంటే ఫోన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. నా ఫోన్ నంబర్ కూడా 8712210414 నంబర్ ఇంకోసారి చెప్తాను, ఫాస్ట్గా చెప్తాను చూడండి. 8712210414, Nagaraju Dasappa, Hindupur, Srikantapuram. Okay, ఇంకేం డౌట్లు ఉండవు అనుకుంటా 90%. ఇంకా వేరే నామదారుల విషయాల్లో వేరే కార్యాలకి వేరే వీడియో చేస్తాను. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమన్నారాయణ ఆశీర్వాదం. గోవింద గోవింద గోవింద.